దేవుని పిల్లారా, ఈ రోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని మీ మధ్యకి తీసుకుని వచ్చి ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేనవ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. యేసు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితవో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. ఆ ఆదివారం మన స్త్రీలు యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని వచ్చి ఒక అద్భుతాన్ని చూశారు. సమాధి తెరవబడి ఉండటం వాళ్ళు చూశారండి. సమాధి తెరవబడి ఉండిన తర్వాత యేసు దేహాన్ని ఎవరో ఎత్తుకుని పోయారని చెప్పేసి వారు కంగారు పడుతూ ఉన్నారు, కలవరపడుతూ ఉన్నారు. ఆయన మృతదేహం కోసం వారు ఏడుస్తూ ఉన్నారు. వారిలో మగ్దలేని మరియ ముందుందండి. మగ్దలేని మరియ ఏడుస్తూ ఉంటే దేవదూత వచ్చి మగ్దలేని మరియతో అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మా యేసు దేహాన్ని ఎవరో ఎత్తుకుని వెళ్ళిపోయారు అని అంటే, అప్పుడు దేవదూత అంటాడు, సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెతుకుతున్నారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పేసి అంటే, అయినా సరే మగ్దలేని మరియ సమాధి దగ్గర కూర్చొని యేసు దేహం కోసం ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువే అడుగుతాడు, అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? ఈ ప్రశ్న మగ్దలేని మరియకు రెండు సార్లు బైబిల్ గ్రంథంలో అడగటం జరిగింది. ఒక విషయం బైబిల్ గ్రంథంలో ఒకటి కంటే ఎక్కువ సార్లు రాయబడి ఉందంటే అది చాలా ప్రాముఖ్యమైన విషయం అని అర్థం. మగ్దలేని మరియను దేవదూతలు అడిగాయి, ఎందుకు ఏడుస్తున్నావని. యేసుక్రీస్తు ప్రభు కూడా అడుగుతా ఉన్నాడు, ఎందుకు ఏడుస్తున్నావని. అసలు మగ్దలేని మరియ సంతోషించవలసిన సమయంలో ఏడుస్తూ ఉందండి. యేసు పునరుద్ధానుడై సమాధిని గెలిచి, నరక శక్తులను గెలిచి, పాతాళపు శక్తులను గెలిచి, మరణాన్ని గెలిచి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఇది సంతోషించవలసిన సమయం ఇది. అటువంటిది దేవదూత చెప్పినప్పటికీ కూడా మగ్దలేని మరియ ఏడుస్తూ ఉన్నదే. సంతోషించవలసిన సమయంలో ఆమె ఏడుస్తూ ఉంది కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి. మనలో కూడా చాలామంది సంతోషించవలసిన సమయంలో ఏడుస్తూ ఉంటారు, ఏడవలసిన సమయంలో సంతోషిస్తూ ఉంటారు. ఎప్పుడు నవ్వాలో ఎప్పుడు ఏడవాలో తెలియని పరిస్థితుల్లో జీవించే వ్యక్తులు ఎంతమంది లేరండి. దేవునితో నడిచే వ్యక్తులు సమస్తాన్ని గ్రహిస్తారు. వారు ఎప్పుడు సంతోషించాలో ఎప్పుడు ఏడవాలో అనేది సమస్తాన్ని గ్రహిస్తారండి. అసలు ఒక క్రైస్తవుడు పాపం ప్రబలమవుతున్న స్థలాలకు వెళ్ళే ప్రజలు అక్కడున్న దుష్ట వాతావరణాన్ని బట్టి రోధించాలి, దుఃఖించాలి. వారి పాప స్థితిని బట్టి దుఃఖించాలి. నిజమైన ఆశీర్వాదాన్ని వారి జీవితంలో కోల్పోయినప్పుడు అప్పుడు నిజంగా గుండెలు బాదుకొని రొమ్ములు కొట్టుకొని దుఃఖించాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అనేక మంది దానికి భిన్నంగా ఉన్నారు. దేవుడు నిజంగా మన చెయ్యిని విడిచిపెట్టినప్పుడు మనం ఏడవాలండి. దేవునికి మనం దూరమైనప్పుడు మనం ఏడవాలి. ఈరోజు చాలామంది దీనికి వ్యతిరేకంగా, దీనికి చాలా భిన్నంగా ఉన్నారు. ఆధ్యాత్మికమైన విషయాల గురించి ఏమాత్రం చింతన లేకుండా, ఏమాత్రం దైవ సంబంధమైన దుఃఖం లేకుండా భౌతికమైన విషయాల గురించి దుఃఖిస్తూ, భౌతికమైన విషయాల గురించి చింతిస్తూ, భౌతికమైన విషయాల మీదే మన దృష్టి నిలిపి ఏడవలసిన వాటి గురించి ఏడవకుండా, విచారించవలసిన వాటిని గురించి విచారించకుండా, విచారించనక్కరలేని వాటి గురించి విచారిస్తూ, ఏడవలసిన అవసరం లేని వాటి గురించి ఏడుస్తూ అనవసరంగా మన దినములు గడిపే వ్యక్తులు మనలో ఎంతమంది లేరండి. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? రెండు ప్రశ్నలు మగ్దలేని మరియతో దేవుడు అడగటం జరిగింది. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవటానికి కారణం ఏంటో తెలుసా? ఈరోజు మన దేశంలో ఉన్న చాలామంది తమ గతాన్ని బట్టి రోధిస్తూ ఉన్నారు, తమ గతాన్ని బట్టి దుఃఖపడుతూ ఉన్నారని చెప్పేసి లెక్కలు కట్టారండి. ఎప్పుడో జరిగిపోయిన విషయాలను గుర్తు తెచ్చుకొని వాటినే మరలా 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 తలుచుకొని ఏడ్చి వారి సమయాన్ని వృధా చేసే వ్యక్తులు మనలో ఎంతమంది లేరండి. గతంలో జరిగిపోయిన నష్టాన్ని జ్ఞాపకం చేసుకొని, గతంలో జరిగిపోయిన విషయాల్ని మరలా గుర్తు తెచ్చుకొని, గతంలో అయిపోయిన వాటిని మరలా తలుచుకొని మరలా మరలా రోధించి వారి సమయాన్ని వృధా చేసే వ్యక్తులు మనలో ఎంతమంది లేరు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, గత జ్ఞాపకాలు నిన్ను వెంటాడుతూ వేధిస్తూ నీకు మనశ్శాంతి లేకుండా నిద్ర లేకుండా చేస్తూ ఉంటే వాటిని చెరపట్టి యేసుక్రీస్తు ప్రభు శిలువ దగ్గరికి తీసుకొని రా. వాటి విషయమై నువ్వు దుఃఖించాల్సిన అవసరం లేనే లేదు. వాటి విషయమై నీ సమయాన్ని నువ్వు వృధా చేయాల్సిన అవసరం లేనే లేదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నీ దేవుడు చచ్చిన వాడైతే నువ్వు ఏడవాలి, నీ దేవుడు చేతగాని వాడైతే నువ్వు ఏడవాలి, నీ దేవుడు శక్తి లేని వాడైతే నువ్వు ఏడవాలి, నీ దేవుడు సమాధిని గెలవకుండానే ఇంకనూ సమాధిలోనే చచ్చిన శవంలా ఉంటే నువ్వు ఏడవాలి. నీ దేవుడు సజీవుడు. నీ జీవితంలో నీకెదురవుతున్న అన్ని పరిస్థితుల మీద ఆయనకు అధికారం ఉన్నది కాబట్టి నువ్వు ఏడవాల్సిన పని లేనే లేదు, నువ్వు దుఃఖించాల్సిన పని లేనే లేదు. నీ జీవితంలో ఉన్న పరిస్థితులను ఆయన నియంత్రించగలడు, వాటిని అదుపు చేయగలడు, వాటిని నీ యొద్ద నుంచి తొలగించగలడు. నీ జీవితంలో నీకు నువ్వు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న అన్ని పరిస్థితుల నుంచి నిన్ను ఆయన విడిపించి నీకు సమాధానం ప్రకటించగలిగిన సర్వశక్తివంతుడైన దేవుణ్ణి నీవు ఆరాధిస్తున్నావన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. నీ దేవుని శక్తిని నువ్వు గుర్తించని రోజు ఆయన నువ్వు తక్కువ అంచనా వేస్తావు, ఆయనలో ఉన్న శక్తిని నువ్వు తక్కువ అంచనా వేస్తావు. ఆయన నామాన్ని అవమానపరచడానికి కూడా వెనక ముందు నువ్వు ఆలోచించకుండా గుడ్డిగా ముందుకు వెళ్ళిపోతావు. దేవుడు అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు? చాలామంది అప్పులు తీరట్లేదని ఏడుస్తూ ఉన్నారు, రోగం తగ్గట్లేదని ఏడుస్తూ ఉన్నారు, బిడ్డకు పెళ్ళయిద్దో అవ్వదో అని ఏడుస్తూ ఉన్నారు. అంతెందుకండి, నాకే పెళ్ళవుద్దో అవ్వదో, నా దినములన్నీ గడిచిపోతూ ఉన్నాయి, గాలికి ఎగిరిపోయే పొట్టులాగా నా సమయం అంతా ఎగిరిపోతూ ఉంది, నాకంటే చిన్న చిన్న పిల్లలకు వివాహాలు అవుతున్నాయి, వారు పిల్లలకు అంటున్నారు, నాకు మాత్రం వివాహం అవ్వట్లేదు అని చెప్పేసి పెళ్లి గురించి ఏడ్చే వ్యక్తులు ఎంతమంది లేరండి. శారీరక సంబంధమైన విషయాల గురించి ఏడ్చే వ్యక్తులు ఎంతమంది లేరండి. పనికి మాలిన వాటి గురించి, అసలు ఉపయోగమే లేని వాటి గురించి ఏడ్చే వ్యక్తులు ఎంతమంది లేరు.
ఎంతో కాలంగా అనవసరమైన విషయాల గురించే మనం ఏడుస్తా ఉన్నాం. అప్పులు తీరిపోవాలని ఏడవటంలో తప్పు లేదు. ఏడ్చే ఏడుపేదో దేవుని సన్నిధిలో ఏడవండి. రోగం తగ్గిపోవాలని ఏడవటంలో తప్పు లేదు, ఏడవాలే, దేవుని సన్నిధిలో ఏడవాలే. ఒక క్రైస్తవుడు తన కన్నీటిని ఎక్కడ పడితే అక్కడ వృధా చేయకూడదు. తన కన్నీటిని దేవుని సన్నిధిలో మాత్రమే విత్తాల. కన్నీటిని విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడని దేవుని వాక్యంలో రాస్తుందండి. వ్యర్థమైన ప్రదేశాల్లో మీ కన్నీటిని విత్తొద్దు. ఈ భూప్రపంచంలో అత్యంత విలువైనది ఏదైనా ఉందంటే అది నీ కన్నీరే. అనవసరంగా నీ కన్నీటిని కార్చి దాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. దేవుని సన్నిధిలో మీ కన్నీటిని విత్తండి. ఆ ఏడుపేదో దేవుని దగ్గర ఏడవండి. మన దేవుడు సజీవుడు. మన పరిస్థితులన్నిటి మీద ఆయనకు ఆధిపత్యం ఉన్నదే. మనుషులందరి మీద, అధికారులందరి మీద, దేశాలన్నిటి మీద, రాజ్యాలన్నిటి మీద, ఈ ప్రపంచం మీదే, ఈ సర్వ సృష్టి మీద ఆయనకు అధికారం ఉందండి. మీరు సంతోషించి ఆనందించండి. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏమీ లేనే లేదు అని మీరు గుర్తించండి. ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పటి వరకు ఏడ్చి ఏడ్చి నీ సమయాన్ని వృధా చేసింది చాలు. ఒకవేళ నీ బాధ నిన్ను అత్యధికంగా బాధిస్తూ ఉంటే దానిని చెరపట్టి ఆ రోదనంతా కూడా దేవుని సన్నిధిలో విత్తండి. దేవుని సన్నిధిలో విత్తాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం జీవింపచేసే విషయాలను మర్చిపోయినప్పుడు, వాటిని నిర్లక్ష్యం చేసినప్పుడు మన జీవితంలో మనం ఓడిపోయే విత్తనాలను మనంతటగా మనమే విత్తుకుంటూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు సకల దుష్టత్వాన్ని ఎదిరించడానికి ఆయన తనను తాను సిద్ధపరచుకున్నాడండి. వాటి మీద విజయాన్ని పొందుకోవటానికి ఆయన తనను తాను అప్పగించుకున్నాడు, తనను తాను ప్రిపేర్ చేసుకున్నాడు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అన్ని సందర్భాలకు తగినంత సిద్ధపాటు మనం దేవునిలో కనుగొనగలుగుతాం. ఆయన యొద్ద నుంచి మాత్రమే మనం పొందుకోగలుగుతాం. ఆయన వైపు చూడండి. జీవితంలో ఎప్పుడు కూడా అనవసరమైన విషయాల గురించి మీరు దుఃఖించొద్దు. మనిషి దుఃఖపడవలసిన సమయంలో దుఃఖపడాలి, ఏడవలసిన సమయంలో ఏడవాలి. కానీ ఒక క్రైస్తవుడు తన పాపముల నిమిత్తమే ఏడవాలండి. దేవునితో నడవకుండా తనను ఏదైతే ఆటంకపరుస్తూ ఉందో దాని నిమిత్తమే గుండెలు బాదుకొని రొమ్ములు కొట్టుకొని ఏడవలసిన వ్యక్తి అయి ఉన్నాడన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మన లోతు లేని ఆత్మీయ జీవితం గురించి మనకు లోతైన రోదన అవసరమని మీరు గుర్తించండి. ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి నేరుగా దేవుడు మరియని అడిగాడండి. అంత మాత్రమే కాదు, నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? యేసు శవాన్ని కాదు నువ్వు వెతకాల్సింది, యేసు దేహాన్ని కాదు నువ్వు వెతకాల్సింది, మృతుల్లో కాదు నువ్వు యేసును వెతకాల్సింది. సరైన చోట నువ్వు యేసును వెతకాల. సజీవుడైన యేసును నువ్వు వెతకాల. చచ్చిపోయి సమాధిలో పెట్టబడిన యేసును కాదు నువ్వు వెతకాల్సింది. సమాధిని గెలిచి తిరిగి లేచిన యేసును నువ్వు వెతకాల.
ఆయన యందే నీ దృష్టిని కేంద్రీకరించాలా. మన దేవుడు చచ్చినవాడు కాదు. సమాధిలో పెట్టిన తర్వాత కుళ్ళిపోయి ఎండిపోయిన ఎముకలతో మిగిలి ఉన్న ఎముకల గూడు కానే కాదు. ఆయన దేహాన్ని గూర్చిన ఎటువంటి ఆనవాలు ఈ ప్రపంచానికి ఎప్పటికీ కూడా దొరకనే దొరకలేదు. ఎందుకంటే ఆయన దేహంతో కూడా లేచి ఉన్నాడు. ఆయన సజీవుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే దేవదూత అంటున్నాడు, సజీవుడైన వారిని నువ్వు మృతుల్లో ఎందుకు ఎతుకుతున్నావు? సమాధుల్లో కాదు యేసును వెతకాంది, సజీవంగా ఉన్న వ్యక్తుల మధ్య యేసును వెతుకు, సజీవుడైన వారిని సజీవుల మధ్య వెతుకు అని చెప్పేసి యేసు అంటూ ఉన్నాడండి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వారు సమాధిని వెతుక్కుంటూ వెళితే యేసుక్రీస్తు ప్రభు వారిని వెతుక్కుంటూ వచ్చాడండి. ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం. యేసు సమాధిలో ఉంటాడని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాదు కాదు, యేసు వారితో కూడా ఉండాలని, వారితో కూడా ఉండాలని ఆయన ఎప్పుడో నిశ్చయించుకున్నాడు. ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత మీకంటే ముందు నేను గలిలయకి వెళ్తాను అని చెప్పేసి అన్నాడండి. నేను మిమ్మల్ని కలుసుకుంటాను, నా సహోదరులతో కూడా ఉంటాను అని చెప్పేసి ఆయన వాగ్దానం చేశాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. జీవితంలో అల్పమైన విషయాల గురించి, స్వల్పమైన విషయాల గురించి మీరు దుఃఖపడాల్సిన అవసరం లేనే లేదు. మన ప్రభు సజీవుడు, మన పరిస్థితులకు మించినవాడు, మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని కూడా నియంత్రించగలిగిన గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సంతోషించి ఆనందించండి. ఒక కష్టం వచ్చిందా, అది తీరట్లేదా, మన ప్రభువుకు చెప్పండి. ఆయన సజీవుడు, నీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఒక నష్టం వచ్చిందా, ఆయన నీ నష్టాన్ని కూడా పూడ్చివేయడానికి ఆయన అత్యంత సిద్ధంగా ఉన్నాడు. నీ కీడుని ఆయన మేలుతో పూడుస్తాడు. నీ కష్టానికి ఆయన ప్రతిఫలాన్ని ఇచ్చి నిన్ను సంతోషపరుస్తాడు. నీ నష్టాన్ని ఆయన మేలుగా మారుస్తాడు. సంతోషించండి. జీవితంలో ఏ పరిస్థితికి కూడా కృంగిపోవద్దు. నీతో కూడా యుగ సమాప్తి వరకు ఉండే గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావన్న సంగతిని నువ్వు విశ్వసించు. ఇశ్రాయేలుకు ఆధారమైన పరిశుద్ధ దేవుడే మన అండ. ఆయనే మన నిరీక్షణకు ఆధారం. ఒకవేళ ఆయన సమాధిని గెలిచి, మరణాన్ని గెలిచి, మృత్యువుని గెలిచి, సాతాను శక్తులను గెలిచి తిరిగి లేవకపోతే ఆయన యందు మనం విశ్వాసం ఉంచటం వ్యర్థం, ఆయనను నమ్ముకోవటం వ్యర్థం, ఆయన సువార్తను ప్రకటించడం జనులకు ఒక పరిహాసంగా, అదొక పనికి మాలిన పని అవుతుంది. ఆయన సజీవుడై తిరిగి లేచాడు కాబట్టి ఆయనలో మనకు గొప్ప నిరీక్షణ ఉన్నది. ఆయన యందు మనం ఎంతైనా ఉంచవలసిన దానికంటే అధికంగా మనం ఆయన యందు మనం నిరీక్షణ ఉంచొచ్చు. ఆయన సజీవుడు. సహోదరి సహోదరుడా, ఇప్పటికే నీ జీవితంలో ఏడ్చి ఏడ్చి నీ సమయాన్ని వృధా చేసేవేమో. సంతోషించి ఆనందించు. నీ ప్రభు సజీవుడు. నీకు సహాయం చేయటానికి ఆయన నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు. నీతో కూడా ఉండటానికి ఆయన నిన్ను కోరుకుంటూ ఉన్నాడన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉంటాను అని ఆయన వాగ్దానం చేశాడండి.
నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన. అనవసరమైన ప్రదేశాల్లో కాదు నువ్వు యేసును వెతకాల్సింది. సరైన ప్రదేశంలో నువ్వు యేసును వెతకాలి. సరైన ప్రదేశంలో యేసును గనక నువ్వు వెతికితే ఖచ్చితంగా నువ్వు ఆయనను కనుగొనగలుగుతావు. నన్ను వెతుకువారు నన్ను కనుగొంటారు అని యేసుక్రీస్తు ప్రభు అన్నారండి. యేసుని వెతకవలసిన చోట వెతికితే ఖచ్చితంగా నీకు దొరుకుతాడు. నమ్మండి, విశ్వసించండి. యేసు నీకు సహాయం చేయటానికి, నిన్ను ఉద్ధరించటానికి, నీ జీవితాన్ని మార్చివేయటానికి, నీ పరిస్థితులను చక్కపరచటానికి, నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని జరిగించటానికి ఆయన సజీవుడై తిరిగి లేచాడు. సజీవుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నామండి. మరి ఏ ఇతర మత గ్రంథాల్లో లేని కేవలం కేవలం క్రైస్తవ్యంలోనే ఉన్న ఒక అద్భుతమైన అంశం పునరుద్ధానం. ప్రపంచంలో మీరు గొప్ప గొప్ప వ్యక్తుల సమాధులను చూడండి, అవి మూసే ఉంటాయి. ప్రపంచంలో గొప్ప గొప్ప రాజుల సమాధులు చూడండి, అవి మూసే ఉంటాయి. ప్రపంచంలో గొప్ప గొప్ప మేధావుల సమాధులు చూడండి, గొప్ప గొప్ప అధికారుల సమాధులు చూడండి, గొప్ప గొప్ప వక్తలు, గొప్ప గొప్ప వ్యక్తులనే సమాధులు మీరు చూడండి, అవన్నీ మూసే ఉంటాయి. ప్రపంచంలో అనేక వేల మంది, లక్షల మంది ప్రభావం చేసిన వక్తలు, వ్యక్తుల యొక్క సమాధులు అన్నీ కూడా మూసే ఉన్నాయి. యేసు సమాధి ఒక్కటే ఖాళీగా ఉండిద్ది. ఎందుకంటే ఆయన సమాధిలో లేడు. తాను చెప్పినట్టే ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడు. ఆయన సజీవుడైన దేవుడు. మనం సజీవుడైన వానిని ఆరాధిస్తూ ఉన్నాం. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధిలో పెట్టబడి సమాధిలోనే ఉండి ఉంటే ఆయనను ఆరాధించడం వ్యర్థమని నేను అంట. ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడండి. ఆయన పునరుద్ధానాన్ని ఏ సైనికులు ఆపలేకపోయారు. ఆయన పునరుద్ధానాన్ని ఏ రోమన్ ముద్ర ఆపలేకపోయింది. ఆయన పునరుద్ధానాన్ని ఏ సమాధి, ఏ మరణం కూడా ఆపలేకపోయిందంటే ఆయన నిన్న నేడు సజీవుడైన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేనికి దుఃఖపడాల్సిన అవసరం లేదు, దేనికి చింతపడాల్సిన అవసరం లేదు, దేనికి కృంగిపోవాల్సిన అవసరం లేదు, దేనికి బలహీనమైపోవాల్సిన అవసరం లేనే లేదు అని మీరు గుర్తించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.